హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి కలెక్షన్ మీ ముందుకు తీసుకొచ్చాను అండి. జీసీజీ బాక్స్ అని, లక్ష్మీ సిల్క్ అండి శారీ పేరు. క్యాట్లాగ్ చూపెడతాను, ఒకసారి చూడండి. 8 కలర్స్ ఉంటాయండి, just 8 colours. Royal blue, blue, pink, orange, light blue, yellow, maroon, green, blue. బ్లూలు 3 shades వచ్చాయండి. ఇందులో డార్క్ వచ్చింది, లైట్ వచ్చింది, నేవీ బ్లూ వచ్చేసింది. మొత్తం క్యాట్లాగ్లో 8 కలర్స్. ఇప్పుడు బాక్స్ నుంచి వెళ్ళి రియాలిటీ పిక్ చూస్తాను చూడండి. బార్డర్స్ కూడా ఆపోజిట్ బార్డర్స్ అండి. బార్డర్ ఏదొస్తే బ్లౌజ్ వస్తుందండి. శారీ మాత్రం 630 కటింగ్ పక్కా ఉంటుందండి. 1 మీటర్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ ప్లెయిన్ రాదు, పాయల్ ప్రింట్ వస్తుంది. ఏదైతే బార్డర్ వస్తుందో అదే బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి ప్రతి ఒక్కదానికి. కలర్స్ అన్నీ వెజిటేబుల్ కలర్స్ అండి, ఎవరికైనా తేలుతాయి కలర్స్. ఓన్లీ జస్ట్ 400 రూపీస్ మాత్రమే మా దగ్గర. ఓన్లీ జస్ట్ 400 రూపాయలు మాత్రమే శారీ. 630 కటింగ్ ఉంటుందండి. కలర్స్ చూడండి, 8 కలర్స్ నీట్గా ఉంటుంది. క్లాత్ జార్జెట్ క్లాత్ అండి, సెమీ జార్జెట్. 630 కటింగ్ అండి. ఈ ఛానల్ చూస్తూ ఉన్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ప్రతిరోజు ఇప్పటి నుంచి ప్రతి ఒక్క ఐటమ్ న్యూ కలెక్షన్ రేటు రెండు వస్తాయండి మా ఛానల్లో. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ఇలాంటి కలర్స్ చూడండి, వెజిటేబుల్ కలర్స్ అండి. అన్ని కలర్స్ ఆపోజిట్ బ్లౌజ్ అండి, అన్ని బిగ్ బార్డర్స్. లేటెస్ట్ ట్రెండ్లో ఉన్న శారీ అండి ఇది. ఇప్పుడు ట్రెండ్లో ఫుల్ రన్నింగ్ అండి.